పాత వంగల్లు గ్రామంలో రెబల్ అభ్యర్థిగా గెలిచిన సర్పంచ్ బెజవాడ లక్ష్మీబాయి గారిని కండువా కప్పి వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించిన కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం పాత వంగల్లు గ్రామంలో రెబల్ అభ్యర్థిగా గెలిచిన సర్పంచ్ బెజవాడ లక్ష్మీబాయి గారిని బెజవాడ యుగంధర్ సింగ్ గారికి వార్డు సభ్యులు 8 మందిని పార్టీ కండువా కప్పి సగౌరవంగా వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించిన మాజీ మంత్రి కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి గారు, నెల్లూరు జిల్లా DCMS మాజీ చైర్మన్ వీరి చలపతిరావు గారు, మండల పార్టీ అధ్యక్షులు గంధం శేషయ్య గారు, జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు గారు, విజయకుమార్ రెడ్డి గారు, సిరిమామిళ్ళ నళిని గారు, దండు మునికృష్ణ గారు, గంట మల్లికార్జున గారు, ఆత్మకూరు పెంచల్ ప్రసాద్ గారు, గాలి వేణు గారు, సోలా మునీంద్రబాబు గారు, చెన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, ఇరగల ఆనంద్ గారు, స్థానిక నాయకులు మరియు అధికారులు పాల్గొన్నారు.
వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు, గ్రామ పెద్దలకు, గ్రామ మహిళలకు, పత్రికా విలేకరులందరికీ నా నమస్కారాలు. పంచాయతీ ఎన్నికల్లో పార్టీ ఆఫీస్ నుంచి నాకు చలపతి గారికి ఫోన్ రావడం, పాత వంగలకు సంబంధించి నరేంద్ర సిస్టర్ని పంచాయతీకి పెట్టమని చెప్పి మన జిల్లా ఇన్ఛార్జి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఫోన్ చేయడం, అదేవిధంగా మన ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఫోన్ చేసి ఇట్లా నరేంద్ర సిస్టర్కి ఇవ్వండి, సింగ్ గారిని ఒప్పించి అని చెప్పిన దాని మీదట యుగంధర్ సింగ్ గారితో మాట్లాడడం జరిగింది. నేను మాట్లాడలేదు, చలపతి గారు మాట్లాడారు. సరే, పార్టీ అధిష్టానం నుంచి చెప్పారు కాబట్టి ఆ పాపని కంటెస్ట్లో ఉండమని చెప్పాం. అంతకన్నా ఈ ఊర్లో రాజకీయాలు ఏం లేవు. యుగంధర్ సింగ్ అన్న అంటే నల్లపరెడ్డి వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడని తెలుసు అందరికీ. అదేవిధంగా మా నరేంద్ర, మా వెంకట్రమణన్న అందరూ కూడా నాకు ముఖ్యులే, అందరూ మా కుటుంబ సభ్యులే. కాకపోతే దురదృష్టం ఏంటంటే చలపతి గారు చెప్పినట్టు సమయాభావం లేక ఇద్దరిని కూర్చోబెట్టలేక పోటీ జరిగింది.
అయితే అందరూ కూడా ఈరోజు ఒకే వేదిక మీదకి రావడం సంతోషించదగ్గ విషయం. పాత వంగల్లో వైఎస్ఆర్ కంచుకోటగా మారిపోయింది. అంతేను, ఇంకా ఏ పార్టీకి స్థానం లేదు ఈ పంచాయతీలో. అందరినీ కూడా అభినందిస్తున్నాను. యుగంధర్ సింగ్ అన్న అయితే నాకు తెలిసినంత వరకు పార్టీలు కూడా చూడ్డు. ప్రసన్న కుమార్ రెడ్డి అట్ట పోతే అట్ట వెళ్ళేవాడే తప్ప మంచి వ్యక్తి. అదేవిధంగా నరేంద్ర కానీ, మా వెంకటరమణన్న, బొంతలపాలెం వెంకటరమణన్న కానీ, వాళ్ళ బ్రదర్స్ కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, ఆ పాప కానీ అందరూ కూడా మంచి వ్యక్తులే. కాకపోతే జరగరాంది జరిగిపోయింది, పోటీ చేసుకున్నాం. యుగంధర్ సింగ్ అన్న ఇంట్లో కుటుంబ సభ్యురాలే పంచాయతీకి రావడం, వార్డు మెంబర్స్ అందరూ కూడా గెలవడం, అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. 2 సంవత్సరాలు, ఈ 2 సంవత్సరాల్లో కూడా దాదాపు సంక్షేమ పథకాలకు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారు రాష్ట్రంలో. ఆ పరిపాలనను చూస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో పంచాయతీలన్నీ కూడా కైవసం చేసుకున్నాం. మున్సిపల్ ఎలక్షన్స్లో, కార్పొరేషన్ ఎలక్షన్స్లో రాష్ట్రంలో ఒక్క అనంతపూర్ జిల్లా తాడిపత్రి తప్పించి స్వీప్ చేసేసాం మొత్తం కూడా. ప్రజలు మన పక్షాన ఉన్నారు. అన్ని వర్గాల వారు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పేసి కోరుకుంటున్నారు. జగమెరిగిన సత్యం, ప్రజల పక్షాన నిలబడి ఆ రోజు రాష్ట్రంలో ఓదార్పు యాత్ర చేశారు, పాదయాత్ర చేశారు, ప్రజల మధ్య ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి గారు ఆశయాలు, సిద్ధాంతాలు కొనసాగించాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో ప్రజల్లోకి రావడం, ప్రజలు ఆశీర్వదించడం, పెద్ద ఎత్తున పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఆ విమర్శలు మనము పట్టించుకోబడలేదు, ప్రజలైతే అసలు దగ్గర కూడా తీసుకోవడం లేదు. ఏదో పని బాట లేక ఏదో విమర్శలు తప్పించి ప్రతిపక్షాలు ఇంకొకటి లేదు. ఎవరు ఈ 2 సంవత్సరాల్లో ప్రజల మధ్య ఉన్నారు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు అని అనేది ప్రజలకు అర్థమైంది. అందుకే ప్రజలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడ్డారు. ఏ ఎలక్షన్ వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా బాగా పనిచేస్తున్నారు. అన్ని గ్రామాల నుంచే సంక్షేమ కార్యక్రమాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ 2 సంవత్సరాలలోనే 1,00,000 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. సంక్షేమ పథకాలు దాదాపు 26 పథకాలు ఇచ్చారు. మహిళలు ఉన్నారు ఇక్కడ. చాలా పథకాలు మీ పేరుతోనే వస్తున్నాయి. అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు మహిళల పేరిట మీదట ముఖ్యమంత్రి గారు ఇస్తా ఉన్నారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజల మధ్య ఉన్నారు. ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినా ప్రజల ఆశీర్వాదం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏమీ చేయలేరని చెప్పి తెలియజేస్తూ మరలా ఒక్కసారి మా యుగంధర్ సింగ్ అన్నని, నరేందర్ రాలేదు ఈరోజు, అందరూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చున్నారు ఇక్కడ. అందరూ కలిసిమెలిసి పనిచేసుకుందాం. మీ పంచాయతీకి ఏం కావాలంటే అన్ని నిధులు నేను చలపతి గారు తీసుకొచ్చి ఇస్తాం, అభివృద్ధి చేసుకుందాం. మనసులో ఏమీ పెట్టుకోవద్దు, అయిపోయింది అయిపోయింది, అందరం కలిసిపోయినాం. మీరందరూ కలిసి ఇదే విధంగా ముందుకు వెళ్ళి పాత వంగళ్ళు పంచాయతీ రూపురేఖలు మార్చండి. అభివృద్ధి కార్యక్రమాలకు పెద్దపీట వేస్తాం. ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకొస్తే అవి చేసి పెడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వై.యస్.ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారైనా కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల ఇక్కడ పోటీ అనివార్యమైంది. బెజవాడ యుగంధరు ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నా, అదేవిధంగా నరేంద్ర కూడా ఇద్దరు మంచి స్నేహితులు. ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్లో ఒకరినొకరు కూర్చొని మరి మాట్లాడుకొని సంప్రదించేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోవటం, ఆ నేపథ్యంలో మరి ఈ యొక్క గ్రామానికి సంబంధించినటువంటి యుగంధర్ సంబంధించినటువంటి వాళ్ళ మరదలైనటువంటి లక్ష్మీబాయి గారు ఇక్కడ సర్పంచ్గా ఎన్నిక కావటం, మరి వాళ్ళకి సంబంధించినటువంటి 8 మంది వార్డు మెంబర్లు కూడా ఇక్కడ ఎన్నిక కావడం జరిగింది. మరియు గెలుపు ఓట్లు సహజమైన యుగంధర్ని మళ్ళా పార్టీలో తీసుకోవాలి. నరేంద్ర అయితేనేమి, వాళ్ళ సోదరి నల్లి గారు అయితేనేమి, వారికి సంబంధించిన వారు కూడా పార్టీకి ఇప్పటికీ పార్టీలోనే ఉన్నారు, పార్టీకి సేవ చేస్తున్నారు. కాబట్టి అందరం కలుపుకొని ఒక గ్రామ అభివృద్ధి, ఎందుకంటే ఈ గ్రామాన్ని గతంలో కొత్త వంగల కింద ఉన్నటువంటి ఈ పాత వంగల గ్రామాన్ని ఇటీవల కాలంలో గౌరవ శాసనసభ్యులు చొరవతో ఈ యొక్క గ్రామాన్ని మనం సపరేట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా పాత వంగలు అయితేనే, బొంతలపాలెం అయితేనేమి, వడ్డిపాలెం, అరుంధతివాడ ఇవన్నీ కలిసి ఒక పంచాయతీ ఏర్పాటు చేసుకున్నాం. పంచాయతీ ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమంలో మొదటిగా జరిగినటువంటి ఎన్నికది కాబట్టి కోరుతా ఉన్నా. ఎందుకంటే ఏదో చేయించుకున్నాం, పార్టీలోకి వచ్చేసాం, మనకున్నటువంటి అవసరాలు తీరిపోయినాయి, రేపు మళ్ళా సార్వత్రిక ఎన్నికల్లో పార్టీకి ఇబ్బంది పెడితే మటుకు ప్రత్యేకించి కొడవలూరు మండలంలో నేనైతే ఒప్పుకునే పరిస్థితి లేదు. ముందుగా చెప్తున్నా, దయచేసి ప్రతి ఒక్కరికి మీకేం కావాలన్నా, ఏ కార్యక్రమం కావాలన్నా మరి ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్తాం, జిల్లా అధికారుల దగ్గర తీసుకెళ్ళి ఈ మండల అభివృద్ధికి నా వంతు నేను కృషి చేస్తా. బట్ రేపు వచ్చేటప్పటికి ఎవరైనా కానీ మా ద్వారా మరి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మరి మండలంలో కూడా పనిచేయించుకొని ఆ రోజుకి ఆ రోజు మేము ఈ యొక్క జల్ల తిరిగేస్తామంటే మటుకు చలపరావు ఒప్పుకునే పరిస్థితి లేదు. ముందుగా చెప్తున్నా దయచేసి ప్రతి ఒక్కరికి.